దేశం ప్రమాదంలో ఉన్నప్పుడు, ఐక్యత చెదిరిపోయినప్పుడు అసలైన నాయకుడికి అసలైన పరీక్ష ఎదురవుతుంది. అది పది వందల ముప్పై నాలుగో సంవత్సరం. గజనీ మహమ్మద్ మేనల్లుడు Salar Masud లక్షల సైన్యంతో ఉత్తర భారతదేశాన్ని నాశనం చేస్తున్నాడు. మహారాజులందరూ ఓడిపోతున్నారు. దేశ భవిష్యత్తు ఇప్పుడు అంధకారంలో ఉంది. ఇది దేశానికి ఎదురైన ఒక పెద్ద పరీక్ష. ఆ గడ్డు కాలంలో ఒక రాజు ముందుకొచ్చాడు. బహ్రైచ్ రాజు Raja Suheldev. విడిపోతే గెలవలేమని ఆయనకు తెలుసు. అందుకే అసాధ్యాన్ని సుసాధ్యం చేశాడు. హిందూ ముస్లిం యోధులందరినీ ఒకే జెండా కిందకి తెచ్చి ఉమ్మడి శత్రువుని ఎదుర్కొన్నాడు. జరిగిన భయంకరమైన యుద్ధంలో వీళ్ల సైన్యం ముందు మసూద్ సైన్యం నిలవలేకపోయింది. రాజా సుహేల్‌దేవ్ స్వయంగా సలార్ మసూద్ను చంపేసి విదేశీ ఆక్రమణకు అక్కడితో పులిస్టాప్ పెట్టాడు. ఇది ఐక్యత సాధించిన విజయం. కానీ ఈ కథను చరిత్ర నుంచి చెరిపేశారు. కష్టకాలంలో దేశాన్ని ఒకటిగా నిలిపినవాడే అసలైన నాయకుడు. రాజా సుహేల్‌దేవ్ అలాంటి నాయకుడు. మన హిస్టరీలో ఇలాంటి తెలియని హీరోలు ఇంకా చాలామంది ఉన్నారు. వాళ్ళ కథలు తెలుసుకోవాలంటే ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.